హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఇది వచ్చేసి Numaish Exbhition కంటిన్యూస్ వ్లాగ్ అనమాట. ఫస్ట్ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే ముందు అది చూసాక ఇది చూసేయండి. ఈసారి నుమాయిష్ స్టాల్స్లో మనకి స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్కే బెడ్షీట్స్, ఇంకా వచ్చేసి కొరియన్ డ్రెస్సెస్ ఇంకా చాలా ఉన్నాయండి. అసలు చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. ఫస్ట్ మనం నుమాయిష్కి రాగానే ఎంట్రన్స్లో ఇట్లా ఆక్సిడైజ్ జ్యువెలరీ ఉంటుంది. వీళ్ళంతా అసలు ఇయర్ మొత్తం ఎక్కడ ఉంటారో తెలియదు కానీ ఓన్లీ నుమాయిష్లో మాత్రమే కనిపిస్తారు.
నార్మల్.
నార్మల్ టైంలో మనము ఎక్కడైనా కొందామన్నా కానీ అస్సలు కనిపించదు ఈ కలెక్షన్. ఈ టైంలో అయితే మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. ఒకవేళ మీరు నుమాయిష్కి వెళ్ళాలి అనుకుంటే త్రీ ఓ క్లాక్ వరకు అక్కడ రీచ్ అయ్యేటట్టు చూసుకుంటే మనం చాలా టైం స్పెండ్ చేయవచ్చు అనమాట, అన్నీ కవర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఆక్సిడైజ్ జ్యువెలరీ ఎంత బాగుందో. ఇక్కడ ఫస్ట్ మనకు కావాల్సింది బార్గెన్ స్కిల్స్ అనమాట. ఇవి అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. మనము వన్ వన్ తీసుకుంటే వన్ పీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్, ఇంకా వన్ ఆర్ టూ పీసెస్ అట్లా తీసుకుంటే ఎయిటీ రూపీస్కి అట్లా ఇస్తారు. సో ఈ బ్రేస్లెట్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవైతే బయట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట్లా అమ్ముతున్నారండి ఎగ్జిబిషన్ స్టాల్స్లో మాత్రం. ఇక్కడ మాత్రం జస్ట్ హండ్రెడ్ రూపీస్ అంతే. ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి అసలు. రోజ్ గోల్డ్వి ఉన్నాయి, గోల్డ్ కలర్ ఉన్నాయి, బాగున్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి క్రిస్టల్వి నెక్ పీసెస్. ఇవేమో బ్రేస్లెట్స్ అనమాట. ఇవి కూడా అంతే హండ్రెడ్ రూపీస్ అట్లా చెప్పారు. సో టూ are three అట్లా తీసుకుంటే తక్కువ పడుతుంది అనమాట ప్రైస్. ఎక్కువ క్రౌడ్ లేని టైంలో రావాలి అంటే మాత్రం వీకెండ్లో కాకుండా వీక్ డేస్లో అట్లా రండి, కొంచెం తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ ఈ టాప్స్ ఏవి తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. బట్ నాకెందుకో అంత నచ్చలేదు అవి. కొంచెం ఓల్డ్ కలెక్షన్ లాగా ఉంది, ప్లస్ చాలా ఎప్పుడో క్లాత్స్ లాగా అనిపించాయి. చూసుకొని తీసుకోండి. ఈ వీడియోలో ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ చైన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. చాలా చాలా బాగుండే. ఎవ్రీ టైం నుమాయిష్కి ఎలా అయితే వస్తామో అజంతా గేట్ నెంబర్ టూ నుంచి అలాగే వచ్చాను ఈసారి కూడా. సో ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా చాలా పెట్టారు ఈసారి. మనకి గేట్ లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఇంకా రైట్ సైడ్ చాలా స్టాల్స్ కనిపిస్తాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా బ్యాగ్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయో. మంచి పార్టీ వేర్ బ్యాగ్స్ ఉన్నాయి, నార్మల్ డైలీ వేర్ ఉన్నాయి. ఏది తీసుకున్న టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉన్నాయి.
ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఏవైనా హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట. చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఒకవేళ ఆక్సిడైజ్ జ్యువెలరీ కావాలి అంటే మాత్రం బయటే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే లోపల స్టాల్స్ చాలా తక్కువ ఉంటాయన్నమాట ఆక్సిడైజ్ జ్యువెలరీకి సంబంధించిన స్టాల్స్. ప్లస్ ఒకవేళ ఎక్కడో ఒక దగ్గర ఉన్నా కానీ కొంచెం ఎక్కువ ప్రైస్ చెప్తారు. బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఈసారి నాకు చాలా చాలా నచ్చింది. లోపల ఇంకా చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది, అదంతా చూపిస్తాను. ఒకవేళ మీకు ఇక్కడ నచ్చితే మాత్రం తీసేసుకోండి. ఇక్కడ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు బార్గెన్ చేయదలుచుకుంటే బయట ఇక్కడ అంటే గేట్ బయటనే చేయొచ్చు. ఇందులో ఏవి తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఎంత బాగుందో అసలు ఇయర్ రింగ్స్ కలెక్షన్. ఇవేమో బెడ్షీట్స్ అనమాట. నేను లాస్ట్ టైం ఇంకా పోయిన లాస్ట్ టైం మొత్తం అంతా బెడ్షీట్సే తీసుకున్నాను. నా మనీ మొత్తం బెడ్షీట్స్కి అయిపోయినాయి అని చెప్పేసి ఈసారి నేను అస్సలు బెడ్షీట్స్ జోలికి వెళ్ళలేదు. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ పూజలకి, ఇంట్లో డెకోర్కి సంబంధించిన థింగ్స్ ఉన్నాయి. గార్లాండ్స్, ఫ్లవర్ వాజెస్ అట్లాంటివి చాలా బాగుందన్నమాట కలెక్షన్. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. వన్ ఫిఫ్టీ హండ్రెడ్ నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ ఉంది. కొంచెం బార్గెన్ చేస్తే తగ్గిస్తారు. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్, బోస్ ఇట్లాంటివి ఉన్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయి అసలు, క్యూట్ క్యూట్గా మొత్తం అంతా కొరియన్ హెయిర్ బ్యాండ్స్ ఆ టైప్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ ear rings, Korean ear rings అన్నమాట. ఈ మధ్య ఏవైనా కొరియన్ డ్రెస్సెస్, ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి చాలా ట్రెండ్ అయిపోయినాయి కదా. సో ఇక్కడ కూడా చాలా స్టాల్స్ చూసాను. ఈ బాటిల్స్ ఏవి తీసుకున్నా ఒక్కొక్క టూ ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. చాలా మంచి కలెక్షన్ ఉంది. సో దాంతోపాటు ఇక్కడ గాజు జార్స్ ఉంటాయి కదా అట్లాంటివి, ఇంకా టిఫిన్ బాక్సెస్, ఇంకా టీ కప్స్ అట్లాంటివి కూడా చాలా మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఒకవేళ మీకు టైం ఉంటే మాత్రం తప్పకుండా ఈ స్టాల్స్ అన్నీ విజిట్ చేశాకే లోపలికి వెళ్ళండి. చాలా బాగుంది ఇక్కడ కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉందన్నమాట. ఈసారి నాకు చాలా కొత్త కొత్త స్టాల్స్ కనిపించాయి, చాలా డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉందన్నమాట. చాలా బాగుండే. ఈ చెప్పల్స్ ఏవి తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, బాగున్నాయి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి ఇవి. ఇలా ఎగ్జిబిషన్స్కి వచ్చినా కానీ లేదంటే స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినా బార్గెన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎంత బాగా మనం బార్గెన్ చేస్తే అంత మంచి డీల్ దొరుకుతుంది. సో వాళ్ళు చెప్పడం కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్తారండి, బట్ మనం తగ్గించి అడిగితే తప్పకుండా ఇస్తారనమాట. ఇక్కడ ఏ చెప్పల్స్ తీసుకున్నా వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే ఉన్నాయి. బట్ కానీ కొంచెం మంచి వర్క్ వచ్చినాయి అట్లాంటివి మాత్రమే టూ హండ్రెడ్ అలా చెప్పారు. బట్ అదర్వైజ్ మిగతావన్నీ కూడా నార్మల్ రేంజ్లోనే ఉన్నాయండి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈసారి నుమాయిష్లో కలెక్షన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే నిజంగా నాకైతే ఎస్పెషల్లీ ఈ చెప్పల్స్ ఇంకా బ్యాగ్స్ కలెక్షన్, ఇంకా ఎస్పెషల్లీ మనకి బ్యాంగిల్స్ ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉన్నాయో అసలు ఇక్కడ.
విత్ రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ క్రిస్టల్ చైన్స్ ఎంత బాగున్నాయో అసలు, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ప్లస్ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇవి జస్ట్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ ఉంది. చాలా చాలా బాగున్నవి. ఈ క్రిస్టల్ చైన్స్ వచ్చేసి మనం చిన్న పిల్లలకి వేసినా బాగుంటుంది. ప్లస్ ఏదైనా ఫ్యాన్సీ శారీస్ పైన మనం వేర్ చేసినా కానీ చాలా బాగుంటుంది. మనకి నుమాయిష్ బయట అంటే గేట్ బయట లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఇంకా రైట్ సైడ్ మొత్తం అంతా చాలా స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ నార్మల్గా ఎప్పుడు ఎవ్రీ టైం చూసే విధంగానే ఫుట్వేర్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, ఇట్లా క్రిస్టల్ చైన్స్, ఇంకా ఆక్సిడైజ్ జ్యువెలరీ, ఇట్లా బ్యాంగిల్స్ చాలా ఉంటాయన్నమాట. అండ్ ఆల్సో ఇక్కడ మనకి స్వెటర్స్ చూసారా ఎంత బాగున్నాయో, ఇట్లా స్ట్రక్స్ లాగా అట్లా బాగా అనిపిస్తున్నాయి అవి. ఇవి ఏవి తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగున్నాయి. నాకు ఈ యూనికార్న్ కలర్ చాలా నచ్చింది. చాలా బాగుంది కూడా వేసుకుంటే. సో ఇక్కడైతే ఈ వింటర్ కలెక్షన్ ఉందండి. ఒకవేళ ఎవరైనా డ్రెస్సెస్ పైన ఇట్లా మంచిగా స్టైల్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇది మన వార్డ్రోబ్లో ఒకటి ఉండాలన్నమాట. చాలా బాగుంది ఇక్కడ. చాలా రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఫుడ్ స్టాల్స్ కూడా చాలా పెట్టారు ఈసారి. లెఫ్ట్ సైడ్లో ఎక్కువగా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. సో మనం లోపలికి వెళ్తూ ఉంటే ఈ గేట్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లోనే ఎక్కువ కలెక్షన్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళేప్పుడు కొన్ని పిక్స్ తీసుకున్నాం ఇక్కడ. సో ఇక్కడ వెళ్తూ ఉంటే మాకు లెఫ్ట్ సైడ్లో ఒక అబ్బాయి వచ్చి నాప్కిన్స్ అమ్ముతున్నారు. ఇవి మనకి డీమార్ట్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. ఒక్కొక్క నాప్కిన్ ట్వంటీ రూపీస్ అట్లా ఉంటుంది. దీంట్లో ఒక సిక్స్ పీసెస్ అట్లా ఉన్నాయన్నమాట. పాపం తను వన్ ట్వంటీ రూపీస్ అట్లా చెప్పినారు. లాస్ట్కి మేము సెవెంటీ రూపీస్కి అడిగితే ఇస్తా అని చెప్పినారు. ఒక్కటి తీసుకున్నాం అంతే మేము.
నుమాయిష్ టైమింగ్స్ వచ్చేసి అయితే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఉందండి. సో ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వరకు మీరు అక్కడికి రీచ్ అయితే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అక్కడ మంచిగా అన్ని స్టాల్స్ కూడా విజిట్ చేయొచ్చు. అసలు అక్కడ ఏమేమి ఉన్నాయో కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంది. త్రీ ఇయర్స్ బిలో వాళ్ళకైతే ఫ్రీ ఎంట్రీ అనమాట. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే టికెట్స్ తీసుకుంటున్నారు అనుకుంటా. మేము వెళ్ళిన రోజైతే సాటర్డే వెళ్ళినాము. బట్ క్రౌడ్ కొంచెం తక్కువగానే అనిపించింది. ఎందుకంటే ఆ రోజు ఎక్కడో ఫైర్ యాక్సిడెంట్ సంథింగ్ అయింది అని చెప్పారు. సో అందుకే ఇంకా మేము లోపలికి రాగానే అక్కడ గేట్స్ అనేవి క్లోజ్ చేశారనమాట, ఇంకెవరు లోపలికి రాకుండా.
సో that అలా చాలా తక్కువ క్రౌడ్ ఉండడం వల్ల మేమైతే మంచిగా షాపింగ్ చేసుకోగలిగినాం లక్కీగా. ఒకవేళ నుమాయిష్కి వస్తే మాత్రం ఫస్ట్ ఎంట్రన్స్లో ఏ ఉంటే మీరు అవి తీసేసుకోండి. లోపల స్టాల్స్ కాదండి, బయట స్టాల్స్ గురించి మాట్లాడుతున్నాను. ఒకవేళ మీకు ఏమైనా జ్యువెలరీ కానీ ఫుట్వేర్ కానీ ఏవి నచ్చినా తీసేసుకోండి. వచ్చేటప్పుడు తీసుకుందామంటే మాత్రం అస్సలు కుదరదు, చాలా క్రౌడ్ ఉంటుంది, బిజీగా ఉంటుంది. ఈ టాప్స్ అయితే థౌజండ్కి త్రీ అంట, బట్ నైన్ హండ్రెడ్కి త్రీ అట్లా ఇస్తున్నారు. బాగుంది అసలు, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. జీన్స్ పైన వేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. సో ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అంట ఒక్కొక్కటి. చాలా బాగున్నాయి, మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
ఈ పర్పుల్ కలర్ కూడా నచ్చింది. టూ షేడ్స్లో కూడా ఉన్నాయండి. ఇక్కడ చూపించే డ్రెస్సెస్ ఏవైనా కానీ six hundred rupees, seven hundred rupees ఆ రేంజ్లో ఉన్నాయి. సో కొన్ని కొన్ని డ్రెస్సులు కొన్ని కొన్ని రేట్స్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఇక్కడ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. మంచి రీజనబుల్ అనిపించింది. క్లాత్ క్వాలిటీ అదంతా కూడా బాగుంది. మంచి డిజైనర్ వేర్ అనమాట. మనకి బయట అయితే కొంచెం ఎక్కువ కాస్టే ఉంటాయి ఇవన్నీ. పార్టీ వేర్ డ్రెస్సెస్ లాగా అట్లా అనిపిస్తున్నాయి, బాగున్నాయి. మంచి రీజనబుల్ ప్రైజెస్. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయండి. Six hundred, seven hundred, eight hundred అట్లా నైన్ హండ్రెడ్వి కూడా ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. గ్రీన్ కలర్, ఎల్లో కలర్, ఈ కలర్ అనమాట. చాలా బాగుంది. ఈసారి ఎక్కువగా నేనైతే డ్రెస్సెస్ తీసుకున్నాను. నాకు డ్రెస్సెస్ చాలా చాలా నచ్చినాయి ఇక్కడ. ఎంత బాగున్నాయో, మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఒకవేళ మీకు ఎక్కడన్నా నచ్చితే మాత్రం తీసేసుకోండి వెంటనే. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుందాం, ముందు ఇంకా తక్కువ ఉంటాయేమో అని వెళ్తే మాత్రం ఇంకా ముందు మనకి వచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు చాలా క్రౌడ్ ఉంటుంది. అసలు మనము ఇంకా మనము ఆ స్టాల్స్ కూడా మర్చిపోతాం అనమాట. బట్ కాకపోతే కొంచెం చికెన్ కారీ డ్రెస్సెస్ అట్లాంటివి ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్ మాత్రం ముందు వైపున వెళ్తూ ఉంటే ఆ స్టాల్స్లో చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి. సో అవి మాత్రం ముందు స్టాల్స్లో తీసేసుకోండి. ఫ్రంట్లో ఇట్లా మంచి డిజైనర్ వేర్ డ్రెస్సెస్ మాత్రం ఇక్కడ తీసేసుకోండి.